పంట రుణాల మాఫీపై భారత రాష్ట్ర సమితి రాష్ట్ర వ్యాప్తంగా నేడు నిరసనలు చేపట్టనుంది. సర్కారు వైఖరికి నిరసనగా అన్ని మండల, నియోజకవర్గ కేంద్రాల్లో గులాబీ శ్రేణులు రైతులతో కలిసి ధర్నా నిర్వహించనున్నారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చిన విధంగా అర్హులైన రైతులందరికీ ఎలాంటి ఆంక్షలు లేకుండా 2 లక్షల రుణమాఫీ చేయాలని డిమాండ్ చేయనున్నారు. బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు, మాజీ ఎమ్మెల్యేల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాలు జరగనున్నాయి. పార్టీలో గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను నియమించారు. చేవెళ్లలో జరిగే నిరసన కార్యక్రమంలో కేటీఆర్, ఆలేరులో మాజీ మంత్రి హరీష్ రావు పాల్గొననున్నారు. తెలంగాణ తల్లి విగ్రహం విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు నిరసనగా ఎక్కడికక్కడ విగ్రహాలకు క్షీరాభిషేకాలు చేయాలని కేటీఆర్ సూచించారు. రుణమాఫీలో రేవంత్ సర్కార్ డొల్లతనాన్ని రైతులతో కలిసి ఎండగడతామని కేటీఆర్ ప్రకటించారు.
జరిగింది మాఫీ కాదు, పెట్టింది రైతుకు టోపీ అనేది చాలా స్పష్టంగా అందరికీ కూడా అర్థమైంది. రవ్వంత రుణమాఫీ చేసి కొండంత డబ్బా కొట్టుకున్న ఈ ముఖ్యమంత్రి డొల్లతనం, ఈ అబద్ధాల ముఖ్యమంత్రి నిజస్వరూపం 70 లక్షల మంది రైతుల సాక్షిగా బయటపడ్డది. రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మీరు చూసినట్టయితే రైతుల ఆగ్రహంతో రగిలిపోతూ ఉన్నారు. రుణమాఫీ కాలేదు అని మండిపడతా ఉన్నారు. చీఫ్ మినిస్టర్, ఆయన డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఆయన కింద ఉండే మంత్రులు ఒకరికొకరికి సయోధ్య కానీ శృతి కానీ ఉన్నట్టు లేదు. ఇది స్పష్టం. మొత్తంగా వీళ్ళందరి డొల్ల మాటలు వింటే అర్థమైంది ఏంటంటే రుణమాఫీ సగం కాదు పావులా కూడా కాలేదు, కానీ మోసం మాత్రం పూర్తిగా జరిగింది. రైతులకు వంచన మాత్రం 100% జరిగింది. ఈ ముఖ్యమంత్రి, ఈయన మంత్రివర్గ సహచరులు, ఈయన ప్రభుత్వం చేస్తున్న మోసానికి వ్యతిరేకంగా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో అన్ని మండల కేంద్రాలలో రైతులను కూడగట్టుకొని మా పార్టీ కార్యకర్తలు మేమందరం కూడా ధర్నాలకు పిలుపునిచ్చినాం.